Good morning Rekha.
Good morning.
ఏం చేస్తున్నా?
ఇంకో వెల్లుల్లి అల్లం పేస్ట్ పట్టాలి. ఇంకో గరం మసాలా పెట్టాను. పప్పు ఏమో కడిగాను. మీకు టీ పెడుతున్నాను.
ఏం పప్పు కడిగేది?
మినప్పప్పు.
దేనికి? ఏం అడిగాడు కొడుకు? నవ్వుతావేంటి?
కాదు, ఏమడిగాడు కొడుకు?
అంతే కదా మరి.
మీ డైలాగ్ అది.
అంతే.
ఆడు పప్పు కడిగాడంటే ఇంకా ఆడు అడిగాడనే అర్థమా?
అడిగాడనే అర్థం.
గారెలు అడిగాడు.
గారెలు అడిగాడు.
గారెలు వేసి చట్నీ చెయ్యాలి. మసాలాకి ఇంకో రెడీ చేస్తున్నాను. కూరలకు, మధ్యాహ్నానికి బిర్యానీలకి కూరలకి ఉండాలి కదా. పొద్దున్న మొదలెడితే ఆదివారం ఇంకా సాయంకాలం దాకా పనితోనే సరిపోతుంది మాకు ఆడవాళ్ళకి ఇంట్లోని.
గారెలకి చట్నీ వద్దు కానీ నాటుకోడి తెస్తాను, కూర ఉండే బాగుంటుంది.
ఏంటి నాటుకోడా? ఆహా, కొడుకేమో గారెలు, బాబేమో నాటుకోడినా?
గారెలకి నాటుకోడి బాగుంటది.
చిల్లుగారి నాటుకోడినా?
అంతే.
సండే స్పెషల్ మార్నింగ్ టిఫిన్ నాటుకోడి చిల్లుగారితోనా?
అంతే. నాకు టీ ఇచ్చేస్తావా?
మీకు టీ ఇచ్చేస్తాను. అదే మీరు చికెన్ తెచ్చేసుకోండి, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ సండే. ఇంకో చూసారా, మా వారు కోరిక అయితే కొడుక్కేమో గారెలు కావాలన్నాడు, తండ్రికేమో నాటుకోడి కావాలట కూర. ఈరోజు టిఫిన్ అయితే నాటుకోడి చిల్లుగారిని.